ఎట్లా డిఫైన్ చేస్తాం? వేస్ట్ అంటే వ్యర్థం. వ్యర్థానికి మళ్ళీ డెఫినేషన్ డెఫినేషన్ అని కాదు నేను.
మళ్ళీ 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 చెప్పండి.
ఇప్పుడు శరీరం అనేది తుచ్చమైనది అంటారు యో- యోగా స్థితిలోకి వెళ్ళిన తర్వాత.
ఓకే,
అసలు వేస్ట్ అంటే ఏంటి?
ఎవరు ఎవరన్నారు స్పెసిఫిక్గా చెప్పండి.
ఎవరని కాదు, గురువులు కానీ ఎవరన్నా కానీ మీరు శరీరం మీరు శ- ఆ,
స్పెసిఫిక్గా చెప్పాలి మీరు. రామకృష్ణ పరమహంస అన్నాడా, రమణ మహర్షి అన్నాడా, సుభాష్ పత్రిజీ అన్నాడా, సద్గురు అంటున్నాడా?
కాదు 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 కాదు.
స్పెసిఫిక్గా చెప్పండి.
ఆ, అంటే స్పిరిచువల్గా ఉండండి, ఒక్క నిమిషం చెప్తా, ఒక్క నిమిషం.
మీరు స్పెసిఫిక్గా చెప్తే ఇరుక్కపోతారు.
పరిపూర్ణానంద స్వామి ఎవరో సమ్మ పరిపూర్ణ స్వామి.
Who care sir, అలా చెప్తే ఆయన పట్టించుకోవాల్సిన అవసరం లేదు మనం. ఎందుకంటే ఆయన చెప్పడానికి ఆధారమైంది ఆయన శరీరమే.
సరే, ఆ, అది కాదు, అసలు వ్యర్థం అనే పదాన్ని ఎలా డిఫైన్ చేస్తారు?
అది నాకు తెలియదు. అంటే వాళ్ళు అన్నారా లేదా అని మీరు స్పెసిఫిక్గా చెప్పినంత వరకు. ఇప్పుడు నేను రామకృష్ణ పరమహంస స్పెసిఫిక్గా చెప్పాను, ఇది ఓషో చెప్పిన
అచ్చా, నేనే చెప్ నేనే అడుగుతున్నా, నేనే అంటున్నా వ్యర్థం, నా జీవితం వ్యర్థం, ఆ. నా శరీరం వ్యర్థం.
పర్వాలేదు.
ఆ, వ్యర్థం అనే దాన్ని ఎలా డిఫైన్ చేస్తారు? వ్యర్థము అనే దాన్ని ఎలా డిఫైన్ చేస్తారు?
ఇప్పుడు వ్యర్థం అంటున్నది ఇప్పుడు ఒక ఒక మాట ఒక మాట వ్యర్థం అంటున్నది మీరు కాబట్టి మీరు చెప్పాలి ఎట్లా వ్యర్థము.
ఆ చెరుకు నువ్వు ఒక్క నిమిషం. ఆ, ఆ, నేను అంటాను, నా స్టూడెంట్ అన్నాడు ఒకడు, సార్ చెరుకు రసం పిప్పి తీసాం కాబట్టి చెరుకు రసం తాగుతూ చెరుకు పిప్పి పడింది పడేసాం. ఇంకోటి ఏదో లేచాడు, ఇంకోటి ఏదో చెప్పాడు. చెప్పా వ్యర్థము అని అన్నావు అంటే దానికి ఒక పదార్థాన్ని చూపించావు, ఈ పదము ఆ వ్యర్థానికి ఎగ్జాంపుల్ గా నిలబడింది కదా.
ఏం కాదు, వ్యర్థం ఎట్లయితుంది
ఆ వ్యర్థం ఆ పదం నువ్వు చెప్తున్నావు అది పిప్పి, అది నిజమో కాదో వదిలేసాయి, అది పిప్పి, అది నువ్వు వ్యర్థమని నువ్వే చెప్పావు.
ఇప్పుడు?
నేను క్వశ్చన్ అడిగితే మరి అడిగేటప్పుడు ఈ వ్యర్థమనే పదం ఉంది కదా, ఈ పదాన్ని డిఫైన్ చేయడానికి అది రిలేషన్ ఏర్పరచుకుంది కదా కదా. అంటే ఈ వ్యర్థం అనేది ఒక
అట్లాగా సార్, మీరు మీరు అంత నేను ఒక మాట అడుగుతాను, మీరు మీరు రకరకాల విషయాలు తోసేస్తున్నారు.
నౌన్ ఫామ్ కి ఆ, చెప్పండి. ఆ, అది ప్రాబ్లం.
ఇప్పుడు వ్యర్థం, ఇప్పుడు చెరుకు పాయింట్ ఆఫ్ వ్యూలో చెరుకు పిప్పి ఉంది, మీ పాయింట్ ఆఫ్ వ్యూలో మీ బాడీ ఉంది.
ఆ, ఆ,
మీరు వ్యర్థం అంటున్నది చెరుకు తీసేటువంటి పాయింట్ ఆఫ్ వ్యూ చెప్తున్నారు మీరు.
కాదు కాదు కాదు, ఆ,
చెరుకు ఎప్పుడు చెప్తున్నారు వ్యర్థమని?
చెరుకులో రసం తీసేసాం కాబట్టి వర్త- వ్యర్థం.
చెరుకు చెప్పదు కదా, చెరుకు తీసేవాడు చెప్తున్నాడు వ్యర్థమని. మీరు మీరు చెప్పే దాంట్లో మీ బాడీ వేస్ట్ అని నేను చెప్పడం వేరు, మీ బాడీ వ్యర్థమని మీకు మీరు చెప్పుకోవడం వేరు.
ఆ, ఆ, అచ్చా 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 అచ్చా, చెప్పలేదు చెరుకు చెప్పదు, ఎందుకు చెప్తారు?
చెరుకు చెప్తలేదు ఇది నా చెరుకు పిప్పి వేస్ట్ అని, కాబట్టి సంబంధం లేదు అది. వేరే వాళ్ళు ఇచ్చే వ్యాఖ్యలతో ఏమి?
అచ్చా, అచ్చా. మనకి మనం సమాధానం పడ-
మీ గురించి మీరు వ్యర్థం అనుకుంటే అది మీకు సంతోషమైతే ఓకే,
ఇంకొక ప్రశ్న, మీరు అవి పెట్టుకునే ఫ్రేమ్ ఒకటి పెట్టుకునే అర్థం లేదండి.
అడగండి. తీర చూడ్డానికి
అబ్బా, అంటే అసలు డాక్టర్ రాసేవాడి వేస్టా? అల్ట్రా వైలెట్ రేటు
అద్దాలు నాకు అప్పుడప్పుడు అద్దాలు పెట్టుకోవాలని ఒక థాట్ ఉండే.
అదో
చూడు, చిన్న చిన్న రహస్యాలు తెలియడానికి కపుల్ ఆఫ్ ఇయర్స్ పడుతుంది. ప్రతిసారి కూలింగ్ గ్లాసెస్ కొని అసలు అవి తుడుచుకోలేక అవి పగిలిపోతే దాన్ని అద్దాల్లో పెట్టి వాటిలో పెట్టి టైం అంతా వేస్ట్ చేస్తుంటాం.
యూవి లైట్.
నాకు ఒకసారి అనిపించింది రీసెంట్ గానే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అనుకుంటా, ఒక అర్ధరాత్రి నాకు ఫ్రేమ్ కావాలి కానీ అద్దాలు ఎందుకు అసలు. నేను నెక్స్ట్ డే మార్నింగ్ పోయి ఫ్రేమ్ కొనుక్కొని అద్దాలు తీసేయమని చెప్తే వాడు ప్రాధేయపడుతున్నాడు, మంచి అద్దాలు సార్, హై క్వాలిటీ.
సార్.
నాకు వద్దు, నాకు హై క్వాలిటీ కళ్ళు ఉన్నాయి, అయినా I want only frame.
అయ్యో,
ఎట్లయితే నేను బాడీకి బట్టలు వేస్తున్నానో, తలకి తలపాకు కడుతున్నాను, నా ముఖానికి కూడా అప్పుడప్పుడు ఏదైనా పెడదాం అనుకుంటున్నా. అంతకుమించి దానికి ఏం మీనింగ్ లేదు. రెండోది వెయ్యి ఏళ్ళు ఉంటుంది ఇంకా ఇది, ఇంకా పోదు ఇంకా అది.
అడిగిపోతా అద్దాలు ఒకటి. నేను ఎందుకు అడిగానంటే ఒక
నా ఇప్పుడు I'm working on collections, different colours.
నేను ఎందుకు అడుగుతున్నానంటే
ఇంకోటి, మనం అద్దం క్వాలిటీకి చాలా వాల్యూ ఇస్తాం కదా, అద్దమే లేని కారణంగా యాభై రూపాయల ఫ్రేమ్ అయినా ఓకే నాకు ఇప్పుడు.
అవును అంతే మరి.
అంటే జీవితకాలం నాకు ఒక జవాబు దొరికింది.
నేను పదమూడు వేలు పెట్టి కొన్నానండి, పది రోజులు అయింది. ఇక్కడికి వస్తే పడిపోతాయి తేలేదానండి. ఎక్కడ పడిపోతే కదా పోతాయి పదమూడు వేలు.
సో మీరు అనేది అంటే వ్యర్థం అంటూ ఏది లేదు సార్ ఇక్కడ.
ఆ వ్యర్థం అన్నది ఒక పదం ఉందంటే అదే నేను చెప్పాను మన స్టూడెంట్కి, ఎవరు లేదురా నాయన వ్యర్థం నువ్వు చెప్పేస్తున్నావు కదా.
నా పాయింట్ ఆఫ్ వ్యూ అయితే ఏ వ్యర్థం లేదు, లేరు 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 లేరు, అంత బాగుంది.
నే అంటే వాడికి నేను చెప్పగలిగాను కానీ మీ దగ్గర ఏముందో తెలుసుకోవాలి కదా మరి.
ఏ లేదు, నా దృష్టిలో అందరూ బాగున్నారు.
అది
నేను ఇప్పుడు మనం ఏదో మనకు అదే కనిపిస్తుంది అంతే.
అంతేలే, చేద్దాం తద్భవతి.
నా పాయింట్ ఆఫ్ వ్యూ నేను బాగున్నా కాబట్టి.
అంటే వ్యర్థం అంటే ఇప్పుడు ఆయన మామూలు నా అభిప్రాయం సార్, వ్యర్థం అంటే ఉపయోగం లేని, అంటే భౌతిక స్థితిలో ఉపయోగం లేని దాన్ని వ్యర్థమని భావిస్తాం.
ఈ మూడు ఉన్నాయి సార్. ఈ తమ్ము వచ్చేది వ్యర్థము, అర్థము, స్వార్థము, మూడు పదాలు ఉన్నాయి.
అబ్బా.
ఒకవేళ విశ్లేషణ చేస్తే మూడు చేయాలి, మీ పాయింట్ ఆఫ్ వ్యూలో చేయాలి. మనం రకరకాల పాయింట్ ఆఫ్ వ్యూస్ కలపొద్దు. ఇప్పుడు జ్వరం అనే పాయింట్ ఆఫ్ వ్యూ డాక్టర్ దగ్గరికి వెళ్తే పక్కవాడి గురించి చెప్పంగా, మీ గురించే చెప్తారు ఎంతసేపు చెప్పినా.
అవును,
అట్లా మన అనుభవం ప్రామాణికంగా చెప్తేనే మీ మైండ్ ఎండి ఒక దగ్గర ఆగిపోతుంది.
బుద్ధుడు అంటాడు, ఆనంద ప్రశ్న నీది కాకపోతే సమాధానం నీది అవ్వదని.
మనం అయ్యా అంతే, కరెక్ట్ అది, కరెక్ట్ అది.
అలాగే ఆయన క్వశ్చన్కి ఈయన ఆన్సర్.
ఏమండి ఏమండి మళ్ళీ రిపీట్ రిపీట్.
ప్రశ్న నీది కాకపోతే సమాధానం నీకు ఉపయోగపడదు, నీది కాదు.
కరెక్ట్.
అంతే కదా,
బాగుంది,
సో నేనే అన్నాను ఒప్పుకున్నందుకు మీరు దానికి సరైన
అదొక సమాచారం మాత్రమే.
అంతే అంతే అంతే.
కంక్లూజన్ ఇవ్వగలిగారు.
అంటే వ్యర్థం అన్నప్పుడు మీ వ్యర్థం అన్నప్పుడు మీ పర్సెప్షన్ వేరు, సార్ అడిగిన వ్యర్థం వేరు.
మా స్టూడెంట్ ఎవరో నన్ను అడిగాడనో ఆయన పర్సెప్షన్.
అందుకని మూడు స్థితులు ఒక్కొక్క దాన్ని బట్టి ఒక్కొక్క దానికి ఉంటుంది.
హలో,
ప్రశ్న మీది కాదు, సమాధానం మీది కాదు.
ఆ, నేను మీ వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అవుతాను.
సంతోషం.
మిమ్మల్ని ఎప్పటి నుంచో మీట్ అవ్వాలనుకున్నాను. ఈరోజు సడన్ గా.
అందరిది సేమ్.
మనము వీడియో పుణ్యమని రోజు కలుస్తున్నట్టే.